హలో అండి, అందరికీ నమస్కారం. మార్గశిర మాసం ఆదివారం, హస్త నక్షత్రం. ఓం సిద్ధిదాయే నమః ఈ మంత్రాన్ని వీలైనన్నిసార్లు నామస్మరణ చేసుకోండి. మీరు చేసే వృత్తిలో అభివృద్ధి కలుగుతుంది. మీరు అనుకున్న పని సిద్ధిస్తుంది. రేపు ఉదయం మహావిష్ణువు ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి తులసి అర్చన చేసి విష్ణు సహస్రనామం విని తీయని ప్రసాదం సమర్పించడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు సాయంత్రం దుర్గాదేవి ముందు రెండు దీపాలు వెలిగించి పువ్వులు సమర్పించి అక్షంతలు, పువ్వులు, గంధం సమర్పించి ఖడ్గమాల సూత్రం కానీ బగలాముఖి సూత్రం కానీ చదువుకోవడం వల్ల మన మీద ఏవైనా అపవాదులు, అపనిందలు, దుష్ప్రచారాలు, అవమానాలు తొలగిపోతాయి.